అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా స్వర్గీయ శ్రీ జావేద్ ఆబిది గారి గురించి ఆయన స్మారక స్మారకంగా కొన్ని విషయాలు మీ ముందు చెప్పాలని మీ ముందుకు రావటం జరిగింది. శ్రీ జావేద్ ఆబిది గారు ఆయన తన జీవితం అంతా వికలాంగుల సమాజం కోసం కృషి చేసి స్వర్గస్థులైనారు. ముఖ్యంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఆయన చేసిన సేవలని ప్రతి వికలాంగులు, వికలాంగుల కుటుంబాలు గుర్తుంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఐక్యరాజ్య సమితి సుస్థిర అభివృద్ధి సూచికలలో వికలాంగుల అంశం లేదని ప్రపంచ స్థాయిలో పోరాడి అందులో వికలాంగుల అంశాన్ని చేర్చడం అనేది అదొక ప్రపంచ చరిత్రలోనే చాలా ముఖ్యమైనది. ఈరోజు దేశ ప్రభుత్వాలు, భారతదేశం కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, అమెరికా కావచ్చు, సుస్థిర అభివృద్ధి సూచికలతో పాటు ఆ ప్రభుత్వాలు వికలాంగుల గురించి ఆలోచిస్తున్నాయంటే ఆయన కృషి. ఇక భారతదేశానికి వస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన తర్వాత వికలాంగులకంటూ ఒక హక్కుల చట్టం, వికలాంగుల హక్కులు చట్టాలు అని ఈరోజు మాట్లాడుకుంటున్నామంటే శ్రీ జావేద్ ఆబిది గారు ఆలోచించి ఆ రోజు నైంటీ టూ నైంటీ త్రీలో డిజేబుల్ రైట్స్ గ్రూప్ అని ఢిల్లీ స్థాయిలో అందరినీ ఏకం చేసి, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో సంఘాలని మాలాంటి వారి వ్యక్తులను అందరినీ ఏకం చేసి తొంభై ఐదులో చట్టం రావటానికి ప్రముఖ కారకుడు ఆయన. మరి భారతదేశంలో మొట్టమొదటి చట్టం తొంభై ఐదు. ఆ తర్వాత ఐక్యరాజ్య సమితిలో వికలాంగుల హక్కుల ఒప్పందం రెండు వేల ఏడులో ఆమోదమైన తర్వాత భారతదేశము ఖచ్చితంగా వెంటనే దాన్ని ఆమోదించి దాని ప్రకారం చట్టం తయారు చేయాలని నిరంతరము పోరాడిన వ్యక్తి. నాకు అనిపిస్తుంది మన భారతదేశం ప్రజలు కానీ భారతదేశ సమాజం అంబేద్కరు, గాంధీ, నెహ్రూ, సర్దార్ పటేల్ని ఎలా గుర్తిస్తారో ఈరోజు ప్రతి వికలాంగుడు కూడా, వికలాంగుల కుటుంబాలు మరవకుండా ఆయనను గుర్తుంచుకొని మరి అంబేద్కర్, గాంధీ లాగానే కొలవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు మనము చట్టాలు మాట్లాడుతున్నాం, హక్కులు మాట్లాడుతున్నాం, తర్వాత అవకాశాలు మాట్లాడుతున్నాం, మూడు శాతం బడ్జెట్ మాట్లాడుతున్నాం, నాలుగు శాతం ఉద్యోగాలు మాట్లాడుతున్నాం, ఐదు శాతం పథకాలు మాట్లాడుతున్నాం, తర్వాత కోర్టు తీర్పులు మాట్లాడుతున్నాం, ఎన్నికల్లో ఓటు వేయాలంటే అనుకూల వాతావరణం మాట్లాడుతున్నాం, రైల్లో ప్రయాణం చేస్తే అనుకూల వాతావరణం మాట్లాడుతున్నాం, విమానాల్లో అంబులిఫ్టులు మాట్లాడుతున్నాం. వీటన్నిటికీ ప్రధాన మూల కారణం శ్రీ జావేద్ ఆబిది గారే. ఎందుకంటే ప్రత్యక్షంగా నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన అడుగులో అడిగేసి ఆయనతో కలిసి పనిచేసిన అనుభవం ఉన్నది. ఆయన చివరి శ్వాస, ఆయన ప్రాణం పోయి చివరి రోజు వరకు ఆయనతో మమేకమై పనిచేసిన అభిమానంతో మేము ఈ సందర్భంగా మేము అందరికీ విషయాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒక్క వికలాంగులంటే ఏదో చూపు లేనివారు, మాట లేనివారు, తర్వాత కాళ్ళు లేనివారని కాదు. వికలాంగులు అంటే ఈరోజు ఇతర దేశాలను పోల్చుకుంటే ఇరవై ఒక్క రకాల వికలాంగులు మన భారతదేశ చట్టంలో పొందుపరచుటకు ఆయన చేసిన కృషి చాలా అమోఘం.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
సబ్స్క్రైబ్.